ఇప్పుడు మీరు చెప్పిన వాటిల్లో నుంచి అంటే మీ ఎక్స్‌పీరియన్స్ అట్లా. సో, అంటే ఆహ్, కొంతవరకు మీరు ఎక్స్‌పెక్ట్ చేసున్నారో లేదో అది మీకు తెలుస్తుంది. లైఫ్ గురించి హస్బెండ్ ఇలా ఉండాలి ఇలా. So, without any expectation after మీరు చెప్పిన సిట్యుయేషన్స్, సో, మీరు లైఫ్‌ని లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌ని ఆహ్, రియాలిటీని మ్యాచ్ చేయనప్పుడు మ్యాచ్ చేయలేనప్పుడు అంటే ఆ సిట్యుయేషన్ ఎలా హ్యాండిల్ చేస్తారు?
We take a lot of inspiration from people కదా. నాకైతే నాకు రజనీకాంత్ ఫర్ ఎగ్జాంపుల్ మనకందరికీ తెలిసింది, ఆయన్నే అని ఉన్నాడు.
ఆ!
Like how he you know went through so many things, otherwise నేను ఇంకా ఏదో చేసి ఉంటానేమో అనేసి, because we all know his lifestyle first ఎట్లా ఉండింది అనేసి. పెళ్లి చేసుకున్నామా అయితే she brought about a change in him అనిపిస్తుంది. అంటే నేను ఆయన్ని మారుస్తా, ఈయనని మారుస్తా, ఈమెను మారుస్తాను అనేది కాదు, ఇన్ఫ్లుయెన్స్ చేయవచ్చు. You be okay, you keep doing what you have to do. మళ్ళీ తర్వాత వాళ్ళంతా వాళ్ళే they will start correcting themselves if they are wrong.